Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో ఈ సంక్రాంతికి స్పెషల్గా సన్న కారపూస రెసిపీని ఎలా చేయాలో చూసిద్దాం రండి. మనకి సంక్రాంతి పండుగ వస్తే చాలు పిండి వంటలు ఎక్కువ చేస్తూ ఉంటాం కదా. సో ఈజీ మెథడ్లో ఎలా చేయాలనేది చూద్దాం రండి. దీనికోసం ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి శనగపిండిని వన్ కప్ వరకు తీసుకుంటున్నాను. వన్ కప్ శనగపిండికి హాఫ్ కప్ వరకు బియ్యం పిండిని తీసుకోవాలి. బియ్యం పిండి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. దీంట్లో హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసేసుకొని అంతా ఒకసారి పిండిని పర్ఫెక్ట్గా కలుపుకొని తీసుకోవాలి. దీంట్లో చిటికేడు పసుపుని కూడా యాడ్ చేసేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసేసుకొని మనకి పిండి పర్ఫెక్ట్గా కలుపుకొని తీసుకోవాలి. మనం యాడ్ చేసిన మసాలా అనేది పర్ఫెక్ట్గా పట్టేటట్టుగా కలుపుకోవాలి. సో ఇలా కలుపుకొని దీంట్లో కొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకొని కలుపుకొని తీసుకోవాలి. వాటర్ అనేది కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. సో పిండి అనేది లూజ్గా అనిపిస్తే కొంచెం పొడి పిండిని కూడా యాడ్ చేసేసి కలుపుకొని తీసుకుంటే పర్ఫెక్ట్ మెథడ్లో వచ్చేస్తుంది. మనకి సన్న కారపూసకి పిండి అనేది కాస్త లూజ్గా ప్రిపేర్ చేసి పెట్టుకున్నట్లయితే పర్ఫెక్ట్గా చేయడానికి వస్తుంది. సో ఈ మెథడ్లో పిండిని అయితే కలుపుకొని తీసుకోవాలి. కలుపుకొని పక్కన టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకొని మురుకుల పావు తీసుకొని దీంట్లో సన్న కారపూస ఉన్న బిళ్ళని యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని పిండి ముద్దల్లో కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ ఇలా మురుకుల పావులో కొంచెం పిండిని యాడ్ చేసేసుకొని తీసుకోవాలి. ఇలా చేసుకొని డైరెక్ట్ ప్యాన్లో కూడా ఒత్తుకోవచ్చండి. రాని వాళ్ళు ఒక స్మాల్ మూత లేదా గంటల మీద ఒత్తుకొని తీసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గానే ప్యాన్లో చేసుకుంటున్నాను. ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాక ఒత్తుకోవాలి, అయితేనే మనకి మురుకులు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. సో ఇలా ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాక దీంట్లోనే డైరెక్ట్గా ఒత్తుకుంటే మనకి karapusa అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో రాని వాళ్ళైతే స్మాల్ ఒక మూత మీద చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. సో ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు హై టు మీడియం ఫ్లేమ్లో గ్యాస్ పెట్టి ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక వీటిని తీసుకొని ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ అవుట్ చేసుకోవాలి. ఒక ప్లేట్లో యాడ్ చేస్తున్నాను. సో ఇలా యాడ్ చేసి పక్కన పెట్టేసుకొని మిగిలిన పిండిని సేమ్ ప్రాసెస్లో పిండిని యాడ్ చేసుకుంటూ ఒత్తేసుకోవాలి. సో నేనైతే సెకండ్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలా సింపుల్గా ప్యాన్లో అయితే చాలా ఈజీగా చేసుకోగలిగాము. ఇది కూడా సేమ్ ప్రాసెస్లో ఫ్రై అయ్యాక వీటిని కూడా తీసేసి ఒక ప్లేట్లో పెట్టి సర్వ్ అవుట్ చేసుకోవాలి. సో మనకి ఎలాంటి పండుగలకైనా ఈజీ మెథడ్లో చాలా చాలా తక్కువ టైంలో ఎన్ని కేజీలైనా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కరకరలాడుతూ షాప్ స్టైల్లో చాలా ఈజీగా ఇంట్లోనే బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేసి స్నాక్స్లా కూడా తీసుకోవచ్చు. సన్న కారపూస అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఎంతో టేస్టీగా సింపుల్గా చూసేసాం కదా. సో ఈ టేస్టీ రెసిపీని మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.
అంటే మరిన్ని రెసిపీస్ డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, కావాల్సిన వాళ్ళు చూసేయండి. Thank you for watching.